B nine news కి స్వాగతం. హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ ప్రభుత్వ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో G C S Valluri foundation and Sri Pragathi foundation ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆదర్శంగా నిలిచిన రాజోలి సంక్షేమ యువజన సంఘం మద్దూరు గోవర్ధన్ రెడ్డికి తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపిన ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాల్, హైకోర్టు న్యాయం న్యాయమూర్తి మధుసూదన్ రావు, బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు Susheela Reddy, cine actor Srujana, cine actor Srinivas చేతుల మీదుగా జాతీయ నంది పురస్కారం అందుకున్నారు.
నల్ల మహేందర్ రెడ్డి గారి.
ఇటువంటి దుర్మార్గపు మనము వ్యవస్థలో బతుకుతా ఉన్నాము. మరి ఇలాంటి వాటి మీద అవగాహన కల్పించడం కోసం మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా మాట్లాడి మనకు కూడా ఒక అవకాశం ఇచ్చినటువంటి వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మానవ హక్కులు అంటే ఏమిటి అంటే ఈ భూమి మీద పుట్టినటువంటి సకల జీవులలో ఉన్నతమైనటువంటి జీవి మానవ జన్మ. కాబట్టి ఈ మానవ హక్కులు హరించకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి article seventeen, nineteen, twenty one స్వేచ్ఛ హక్కు, జీవించే హక్కు, ఈ హక్కుల పరిరక్షణ లక్ష్యంగా మనకు మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. మరి మీరు చూస్తూనే ఉంటారు, చాలా చోట్ల గ్రా కొంత డబ్బున్న వాళ్ళుగా, ప్రధానంగా ధనవంతులు అని అంట అంటా ఉంటాము. వాళ్ళే గ్రామీణంలో ఉన్నటువంటి నిరుపేదలను వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని దుర్మార్గ పనులు చేపించుకుంటూ పసిపిల్లలను జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. కావున నేను తెలియజేసేది ఏంటంటే, మనం ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా, ఒక పౌరునిగా, మన యొక్క హక్కుగా భావించి మనకు తెలిసిన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఎవరి హక్కులైనా హరిస్తున్నట్లయితే హక్కుల పరిరక్షణ కోసం మనం కృషి చేయాలి. ప్రధానమైన ఏంటంటే మహిళల విషయంలో, ప్రధానంగా మహిళల విషయంలో చూసుకున్నట్లయితే చిన్న పిల్లల్ని క్రూరంగా, నీచంగా.